కోటప్పకొండ తిరునాళ్లకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం, ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు పల్నాడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ఎంపీ లావు కృష్ణదేవరాయలు, ఎమ్మెల్యేలు ప్రత్తిపాటి పుల్లారావు, చదలవాడ అరవింద బాబుతో కలిసి కోటప్పకొండలో మంత్రి పర్యటించారు. త్రికోటేశ్వర స్వామిని దర్శించుకున్న అనంతరం కొండపై జరుగుతున్న తిరునాళ్ల పనులను మంత్రి పరిశీలించారు. గత ఐదేళ్లు కోటప్పకొండ పుణ్యక్షేత్రాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారని, ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టలేదని మంత్రి చెప్పారు. కోటప్పకొండ తిరునాళ్లను ఘనంగా నిర్వహించేందుకు కూటమి ప్రభుత్వం సర్వం సిద్ధం చేస్తుందన్నారు.
లక్షలాది మంది జనాలు చుట్టుపక్కల గ్రామాల నుంచి అన్నింటి నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి ఏ విధంగా ట్రాఫిక్ సమస్యలు లేకుండా పైన శానిటేషన్ కానీ, వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు దర్శనం చేసి పంపించడం కానీ, ఏ విధమైన ఇబ్బందులు జరగకుండా చేయాలనే దానికోసం మేము అందరం ఇక్కడికి వచ్చాము. కోడ్ ఉండటం వల్ల కలెక్టర్ గారు, ఎస్పీ గారు మాతో రావద్దు కాలేదు. వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. రెండు రోజుల్లో మళ్ళీ మన మినిస్టర్ గారిని కూడా తీసుకుని వస్తాము. ఇక్కడికి ఏదైతే మెయింటెనెన్స్ సంబంధించి కానీ ఏదైనా డబ్బులు రిలీజ్ కావాలన్నా సరే తప్పకుండా రిలీజ్ చేపిస్తాం. అన్ని మెయింటైన్ చేపించి రేపు పండగ సందర్భంగా ఎక్కడ కూడా ఎవరికి కూడా ఏ రకమైన ఇబ్బందులు జరగకుండా చేయాలనేది మా మనం ఏమైతే ఎంత మేరకు అవసరం ఉందో దానికి దానికి సంబంధించి డబ్బులు కూడా ఖచ్చితంగా రిలీజ్ చేపిస్తాం.